హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే విశాల మార్ట్కి వచ్చాము. ఇక్కడ బై వన్ గెట్ వన్ offer పెట్టారు. అన్నీ చాలా బాగున్నాయి. ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఐటమ్స్ చూస్తే మీకు కూడా ఒక అవగాహన తెలుస్తుంది కదా, ఏ ఐటెం ఎంత రేటు ఉన్నది అన్నది. చాలా తక్కువ ధరలో ఉన్నాయి. వన్ బై గెట్ వన్. ఇవి 80 రూపీసు ఫ్లవర్ వాజులు. మేము డోర్ కర్టన్స్, బెడ్షీట్స్ తీసుకుందామని వెళ్ళాము. బిస్కెట్ ప్యాకెట్లు అవి. బెడ్షీట్ వచ్చేసి ఇది ప్యూర్ కాటను 190 రూపీసు, అంటే 200, 199, 200 రూపీస్కి ఒక బెడ్షీట్. చాలా బాగున్నాయి. మేమైతే 370కి డబుల్ కట్ బెడ్షీటు ప్యూర్ కాటను, అది కూడా చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఒక 3 తీసుకున్నాము, డోర్ కర్టన్ ఒకటి తీసుకున్నాము. ఇలా మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ లైన్లో పెట్టినవన్నీ ఇక్కడ రేట్ పెట్టారు. ఈ 170, ఫస్ట్ లైన్లో ఉన్నవన్నీ 170. అన్నీ ఉన్నాయి దీంట్లో. గాజు సామాన్లు ప్రతి ఒక్కటి మనకి ఇంటికి సంబంధించినవన్నీ ఉన్నాయి. ఈ బెడ్షీట్ వచ్చేసి 390, ఇది కూడా 390 రూపీసే. కానీ క్లాత్ అయితే సూపర్ ఉన్నది. 70% ఆఫర్ పెట్టారు ఈ బెడ్షీట్స్కి అయితే. ఇవన్నీ డోర్ కర్టన్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ 170 రూపీసు. ఈ పైవి ఈ చూపిస్తున్న లైన్ అయితే 170 రూపీసు. ఇవి కూడా చాలా బాగున్నాయి, అఫీషియల్గా ఉన్నాయి. ఇగో ఈ బెడ్స్, ఈ డోర్ కర్టన్ అయితే తీసుకున్నాము. ఇది 170 రూపీసు. సారీ, 170 కాదు, 190 రూపీస్కి bedsheet. Door mats, door curtains, మనకి ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్నది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేవి కూడా అన్ని మనకి ఐటమ్స్ ఉన్నాయి, ఏది కావాలనుకున్నా. ఇవి 300 డోర్ కర్టన్స్. ఇవి డోర్ మ్యాట్స్.
చాలా బాగున్నాయి, ప్యూర్ కాటను. అందరూ తీసుకున్నా కానీ నచ్చుతారు, ఎందుకంటే చాలా బాగున్నాయి. ఇవి టవల్స్ 79 రూపీస్. ఈ టవల్ కూడా 79. ప్యూర్ కాటను, చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా చాలా ఉన్నాయి, ఒక్కటే కాదు. ఇవన్నీ డోర్ మ్యాట్స్. ఇవి 90 రూపీస్, 80 రూపీస్, 50 రూపీస్ నుంచి ఉన్నాయి. చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటి. చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ బై వన్ గెట్ వన్, ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ. కొన్ని కొన్ని ఏంటంటే ఒక 4 ప్యాకెట్లు కొంటే ఒకటి ఫ్రీ పెద్దవి. ఇవి చూడండి, ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ. 149కి 2 ప్యాకెట్లు వస్తాయి. అన్నీ మీకు రేట్లతో సహా చూపిస్తున్నాను, తప్పకుండా లాస్ట్ వరకు చూసుకోండి, చూడండి. బిస్కెట్ ప్యాకెట్లు కూడా బై వన్ గెట్ వన్, ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ. చాలా పెద్ద మార్టు, దీని పేరు విశాల మార్టు. ప్రతి ఒక్క ఐటెం మెటీరియల్ మనకి అవైలబుల్ ఇక్కడ. తక్కువ రేట్లో కొత్తగా పెట్టారు. కొత్తగా పెట్టారంటేనే వచ్చాము. గోధుమ పిండి, మైదా పిండి, ప్రతి ఒక్కటి మనకి ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంది. ఇంకా గాజు సామాన్లు, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు అన్నీ ఉన్నాయి. లాస్ట్ వరకు అయితే చూడండి. చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్. ఇగో ఈ డబ్బా అయితే బై వన్ గెట్ వన్, ఒకటి 50 రూపీస్, రెండు వస్తాయి. చాలా పెద్ద మార్ట్ ఇదైతే. ఇక్కడికి వచ్చినామంటే మనకి ఏది ఇంటికి సంబంధించి లేదు అని లేదు. బిస్కెట్ ప్యాకెట్ కూడా బై వన్ గెట్ వన్, ప్రతి ఒక్కటి రేట్లు తక్కువలో పెట్టున్నారు. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ బిస్కెట్ ప్యాకెట్స్ అయితే బై వన్ గెట్ వన్, 75 rupees ఒకటి. కందిపప్పు, శనగపప్పు, రైసు ప్రతి ఒక్కటి, ఒకటి ఉన్నది ఒకటి లేదని లేదు, అన్నీ కొనుక్కోవచ్చు. ఒక్క ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇక్కడికి వచ్చామంటే కొనుక్కోవచ్చు.
షాంపూలు, సబ్బులు, ఆయిల్స్, పిల్లల బట్టలు, పెద్దోళ్ళవి అందరివి ఇక్కడైతే ఉన్నాయి. ఫేస్ వాష్లు కూడా బై వన్ గెట్ వన్. అక్కడ మనకి కన్ఫ్యూజ్ ఉండదు. అక్కడ ప్రతి దానికి రాసి పెట్టి ఉన్నాయి. అన్నీ చూసుకుంటే చాలు, ఏది ఎంత రేట్ అని మనకి తెలిసిపోతుంది. లైన్ లైన్కి సెల్ఫ్లు ఉన్నాయి కదా, సెల్ఫ్ల్లో లైన్లకి నెంబర్స్ పెడతారు. ఆ నెంబర్స్ చూసుకుంటే మనకు సరే వాళ్ళని అడగవసరం లేదు. కూల్ డ్రింక్స్, కురుకురేలు అన్నీ ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక్కడ. ఇంకా లాస్ట్ వరకు చూడండి, గాజు సామాన్లు అయితే సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. రేట్లు కూడా బాగున్నాయి. తక్కువ రేట్లో మనకి ఇంటికి సరిపడా సామాన్లు కొనుక్కోవచ్చు. మేమైతే bedsheets, door curtains, biscuit packets తిన్నవే కొన్నాం ఎక్కువ. చూడండి, ఇది 90 రూపీసు ఈ జారు. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు దూరంలో క్లియర్గా కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ ఇదైతే 30 రూపీసు. ప్రతి ఒక్కటి స్టాండర్డ్గా ఉన్నాయి. బాటిల్స్, క్లిప్స్ ఇవైతే 20 రూపీసే, 2 జతలు వచ్చాయి. ఇంకా లాస్ట్ వరకు అయితే చూడండి, చిన్నపిల్లల బట్టలు, ఇంకా గాజు సామాన్లు, గ్లాసులు, టవళ్ళు, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు, ఫ్లవర్ వాజులు అవన్నీ అయితే ఇంకా చాలా నీట్గా క్లియర్గా ఉన్నాయి. మీరు తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, అస్సలు మిస్ కాకండి. మేము కొత్తగా పడిందంటేనే తీసుకుందామని వెళ్ళాము. ఇది 200. మీకు కూడా కొంచెం అవగాహన ఉంటుంది కదా, మనకు కూడా ఏమైనా తీసుకోవాలి వేరే షాప్కి వెళ్ళినప్పుడు ఇంత రేటు ఉంది అనుకోవచ్చు, అందుకనే చూపిస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో షేర్ చేయండి. బాటిల్స్ అయితే చాలా బాగున్నాయి. స్టీల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మనకి ఏవి కావాలంటే అవి. బాక్సులు కూడా ఇవైతే 20 rupees box, curry box, snacks curry వేసుకోవచ్చు.
90 రూపీస్ ఈ బాటిలు. ఇది 50 రూపీసు. చూసారు కదా, చాలా బాగున్నాయి తక్కువ రేట్లలో. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కూడా రేట్లు ఎలా ఉన్నాయని అవగాహన తెలుస్తుంది. చూడండి, మేము తీసుకున్నవన్నీ buy one get one biscuit packets. ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ. కొన్ని కొన్ని వాటికి ఏంటంటే ఇది 300 అండి. 300 ఉన్నాయి, 190 ఉంది, 100 ఉంది, 90 ఉన్నాయి. 30 రూపీస్ ఆ బాటిల్. ఈ బాక్స్ ఐటము గ్లాస్ సామాన్లు. ఇది 300. అది 30 రూపీస్ ప్లేటు ట్రే. 3 ఫ్లోర్లు ఉన్నాయి. మనకి ఏది కావాలంటే ఆ ఫ్లోర్కి లిఫ్ట్లో వెళ్ళొచ్చు. ఇవి రెండండి, ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ, 50 రూపీసు, అంటే 25 రూపీస్ పడుతుంది. చాలా బాగుంది చూడండి. మనం సింగిల్గా కొన్నామంటే కొంచెం రేట్ ఎక్కువ అనిపిస్తుంది. ఈ పెద్ద సైజు అన్నీ 90 రూపీసు, ఇది 90 రూపీసు. కాకుంటే చాలా బాగుంది. ఇది కూడా 90 రూపీస్, 99. అక్కడ మనకి ఏ సెల్ఫ్లో ఆ సెల్ఫ్ లైన్ లైన్గా ఒక్కొక్క రేటు రాసి పెట్టి ఉంచుతారు. మనము ఇక రేట్ చూసుకొని మనం బకెట్లో వేసుకోవడమే బాస్కెట్లో. ఫ్లవర్ వాజులు అయితే చాలా బాగున్నాయి. లాస్ట్ వరకు అయితే చూడండి.
బకెట్స్, పూల కుండీలు చూడండి, ఫ్లవర్ వాజులు చాలా బాగున్నాయి. 50 రూపీసు. ఫ్లవర్ వాజులు అయితే చాలా బాగున్నాయి. తీసుకుందాం అనుకున్నాం కానీ ఇక జర్నీకి ఎందుకులే అనేసి వేస్ట్ అని వదిలేసినాము. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇవి బెడ్షీట్స్కి పిల్లో కవర్సు. మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్దామని లిఫ్ట్లోకి వచ్చాము. ఇవి బై వన్ గెట్ వన్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. చిన్నపిల్లల డ్రెస్సులు కానీ మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. 90 రూపీస్కే రెండు, అంటే ప్యాంటు షర్టు, ప్యూర్ కాటన్ చాలా బాగున్నాయి. నైటీలు అయితే కొంచెం బాగున్నాయి కానీ రేట్లు కూడా బాగానే ఉన్నాయి. 400 నైటీ అయితే. క్లాత్ ప్యూర్ కాటన్ అనమాట, అందుకే కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి. చూడండి, ఈ డ్రెస్ 90 రూపీసు, చిన్నపిల్లలవి. ఇదో డ్రెస్ తీసుకున్నాము. ప్యూర్ కాటన్ చాలా మెత్తగా ఉన్నాయి. చిన్న పిల్లలకి ఎండాకాలం ఇలాంటివి వేసామంటే చాలా బాగుంటాయి, అందుకని ఇదో డ్రెస్ తీసుకున్నాము. ఇంకా 90 రూపీస్కే రెండు బనియన్లు వచ్చాయి. అవి కూడా ప్యూర్ కాటను, చాలా బాగున్నాయి. అవి కూడా తీసుకున్నాము. కొంచెం పెద్ద సైజ్ అయితే 170, చిన్న సైజ్ అయితే 90 రూపీసు. ఇవన్నీ 90 రూపీస్కే జత, అంటే డ్రాయరు బనియను. ఇలా మనకి ఏమి కావాలనుకున్నా అక్కడ పేపర్లో రాసి ఉన్నది కాబట్టి చూసుకొని మనకు నచ్చినవి ఎంచుకొని తీసుకోవడమే. చూసారు కదా, ఈ వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే. ఇవన్నీ అయితే మేము తీసుకున్నాము. ఇప్పుడు లైన్లో ఉన్నాము.
ఇప్పుడైతే బిల్లు కోసం క్యూలో ఉన్నాము. ఇక లాస్ట్కి అయిపోయింది షాపింగ్ అంతా. ఇక ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మళ్ళీ లాస్ట్కి హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయని మళ్ళీ వెళ్ళాము, తీసుకోలేదు. కానీ ఈ పర్సులు అయితే 90 రూపీసు, హ్యాండ్ బ్యాగ్స్ అయితే 100 నుంచి 150, 130, 200. ఇది 90 రూపీసే పర్సు. చూడ్డానికి అని వెళ్ళాము. చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటి. ఓకేనండి, thanks for watching.